విశాఖపట్నంలో నిర్మించిన గాజు ఇది విశాఖపట్నం మెట్రోపాలిటన్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ ఆధ్వర్యంలో కైలాసగిరిపై ఈ వంతెన నిర్మించారు దీని పొడవు యాబై ఐదు మీటర్లు ఈ బ్రిడ్జిపై ఒకేసారి వంద మంది నడవచ్చని అధికారులు చెప్పారు దీని పైనుంచి చూస్తే చుట్టూ ఉన్న ఎత్తైన కొండలు లోయలు సముద్రం కనిపిస్తాయి ఈ బ్రిడ్జ్ చూసారంటేనండి ఇది మొత్తం వచ్చేసి అరౌండ్ ఫార్టీ ఫైవ్ టన్ యూజ్ చేసాం దీనికోసం దీని కెపాసిటీ వచ్చేసి హండ్రెడ్ మెమర్ సెట్ టెన్ దీని మీద వాక్ చేయగలరు మీరు లెంత్ ఫిఫ్టీ ఫైవ్ మీటర్స్ ఆ రోప్స్ కూడా చూసారంటే రోప్స్ గ్లాసెస్ చూసారండి ఏబి ఫార్టీ టూ ఎంఎం వెరీ థిక్నెస్ అట్ ఆఫ్ నో యాక్చువల్ ఇంత థిక్నెస్ మేము ఆరెంటీ చెప్పి రెడీ చెప్పాం ఫ్రమ్ జర్మనీ వి గాట్ ఇట్ ఇంపోర్టెడ్ ఫ్రమ్ జర్మనీ అండ్ మోర్ ఓవర్ ఇఫ్ యూ కెన్ సీ ద యాంకర్స్ అది మేము ఈత నుంచి తీసుకొచ్చామండి ఇఫ్ యూ కెన్ సైకిల్స్ సో ఎవ్రీథింగ్ ఎన్ని ఏంటంటే ఎవ్రీథింగ్ ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ మేము సెక్యూరిటీ కోసం కానీ లేదా వచ్చే టూరిస్ట్ యొక్క సేఫ్టీ ఎక్కడ కూడా మేము కాంప్రమైజ్ అవ్వలేదు అనమాట మోర్ ఓవర్ మీకు టెన్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ హుద్హుద్దు వచ్చింది ఇదే పాయింట్ లో సో దట్ టైమ్ వీ అబ్జర్వ్ అరౌండ్ టూ టూ థర్టీ నాట్గల్ మైల్స్ ఆఫ్ విన్ఫోర్స్ సో అది కూడా మేము మైండ్లో పెట్టుకుని వి హావ్ రీజన్ టు సచ్ఎ వే సో దట్ ఈ కెన్ సస్టైన్ అప్ టు ఫిఫ్టీ నాటుగల్ మైల్స్ విన్ఫోర్స్ టూ ఫిఫ్టీ నాట్ మైల్ వచ్చి ఏం కాదు ఓన్లీ రిస్ట్రిక్షన్ ఇస్ వన్ ఇయర్ బేబీని క్యారీ చేయకూడదు బిలో వన్ ఇయర్ అంటే భుజాల మీద వేసుకుని ఎవరిని క్యారీ చేసుకోకూడదు నో ఏజ్ రిస్ట్రిక్షన్ ఫ్రమ్ టూ ఇయర్స్ టు యూ కెన్ కమ్ అప్ నైంటీ ఇయర్స్ ఆల్స్ ఈవెన్ ఇద్దెన్ వాక్ సో మీరు చూసారంటే ఎట్ ఈవెన్ జంక్షన్ లెవెల్ అంటే మీరు ప్రతి రో పాయింట్ దగ్గర ఒక గార్డ్ ఉంటాడు ఇది వ్యూ పాయింట్ అండి ఇక్కడ మీకు టోటల్ సిక్స్ మెంబర్స్ గార్డ్స్ ఉంటారు ఇక్కడ అంటే ఇక్కడికి వచ్చేసిన తర్వాత లేడీస్ ఎస్పెషల్లీ వాళ్ళు దే మే గెట్ ప్యాన్ సో అటువంటి టైంలో మేము వాళ్ళు గార్డ్ చేసి పక్కన తీసుకెళ్ళడం కోసం ఉంటుంది తప్ప మిగతా సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ అంటే రోప్స్ కానీ లేకపోతే సేఫ్టీ హ్యాండ్స్ అటువంటి ఏమీ అవసరం లేదండి యాజ్ ఆఫ్ నౌ ఈవెన్ మీరు డిజైన్ కన్స్ట్రక్షన్ కూడా అదే వీలో చేయడం జరిగింది ఈ వంతెన నిర్మాణం పూర్తయిందని త్వరలోనే పర్యాటకులకు అందుబాటులోకి తీసుకొస్తామని అధికారులు తెలిపారు